Hello friends, Brahmamudi serial November 28th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రుద్రాణి ప్లాన్ చేసి పని మనిషిని పంపించింది కదా. ఇంకా బామ్మగారు అయితే వంట చేసుకుంటూ ఉంటారు. ఈరోజైతే ఆవిడ గురించి కావ్య అయితే ఇంటికి వస్తుంది. ఈరోజు ఎపిసోడ్లో అదే జరగబోతుందండి. కావ్యకి రాజుకి మళ్ళీ మధ్య ఇద్దరికి వారైతే జరగబోతుంది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఈరోజు జరిగే ఎపిసోడ్లకి అయితే వెళ్ళిపోదాం. వంటగదిలో ఇందిరాదేవికి స్వప్న హెల్ప్ చేస్తుంది. కానీ ఏది ఎలా ఉంటుందో, ఆవాలు ఏమంటే మిరియాలు ఇస్తుంది, ఇడ్లీ రవ్వ అంటే అదేంటిదని అడుగుతుంది, ఉప్మా రవ్వ అంటే అదేంటి అని అడుగుతుంది. అప్పుడు ఇందిరాదేవి అంటుంది, స్వప్నకి ఏది స్వప్నకు తెలియకపోవడంతో నేనే చేసుకుంటాను అని ఇందిరాదేవి అంటుంది. ఇంతలో బౌల్లోని వేడి వల్ల ఇందిరాదేవి చేయి కాలుతుంది. అప్పుడే రాజు చూస్తాడనమాట. అప్పుడే కిందకు వచ్చిన రాజు చూసి కంగారు పడతాడు. నానమ్మ ఏంటిది, నేను చెప్పాను కదా నువ్వు ఎందుకు వండుతున్నావు, బయట నుంచి తెప్పిస్తానని అన్నా కదా అని రాజు అంటే, మీ తాతయ్య తినాలి కదా, బయట ఫుడ్ పడదు మీ తాతయ్యకే, కొన్ని ఏళ్ళుగా ఇంటి ఫుడే తింటున్నారు, అందుకే వండాల్సి వచ్చిందని చెప్పి ఇందిరాదేవి అంటుంది. దాంతో రుద్రాణి దాని లక్ష్మిపై కోపపడతాడు రాజు. ఇంతమంది ఉండి నానమ్మకు సహాయం చేయాలని అనిపించలేదా, కడుపుతో ఉన్న స్వప్న సహాయం చేస్తుందని రాజు అంటాడు. నన్ను అంటావేంట్రా, నాకు వంట రాదు, నేను ఎప్పుడు కిచెన్ వైపు వెళ్ళింది లేదని చెప్పి రుద్రాణి తప్పించుకుంటుంది. నువ్వేంటి పిన్ని, నువ్వేమైనా సహాయం చేయాలి కదా, అంతలా ఎలా మారిపోయావు అని రాజు అంటాడు. అప్పుడు ధాన్యలక్ష్మి అంటుంది, నాకు కూడా చాలా ఆశ్చర్యంగా ఉంది రాజు, నువ్వు కొత్తగా మనుషులు మానవత్వాల గురించి తెగ గుర్తు పెట్టేసుకుంటున్నావు. ఒకప్పుడు ఈ పనులన్నీ నేనే చేసేదాన్ని, అప్పుడు ఎవరూ గుర్తించలేదు, నా కొడుకు కోసం ఆరాటపడుతుంటే గుర్తించట్లేదు, ఇన్నాళ్ళు నేను ఒంటరిగానే బతుకుతున్నానని చెప్పి, ఇన్నాళ్ళు ఇంట్లో ఇంతమంది ఉన్నా కానీ నేను ఒంటరిదాన్నే బతుకుతున్నాను, కావ్య మీ అమ్మ చేశారు కాబట్టి నీకు కనిపించలేదు, ఇప్పుడు వాళ్ళు ఎవరూ లేరు కాబట్టి నీకు కనిపిస్తుంది అని చెప్పి ధాన్యలక్ష్మి రాజుని అనాల్సిన మాటలన్నీ అనేస్తుంది అనమాట. నీకు ఇవాళే కష్టంగా అనిపిస్తుంది, ఓ నీకు నచ్చిన వాళ్ళు పడితేనే కష్టమా అని చెప్పి ధాన్యలక్ష్మి అంటే, పిన్ని నేను అందరినీ ఒకేలా చూస్తానని అని రాజు అంటాడు. నీ తమ్ముడు కూడా నేను అంతకు మించి చూశాడు, నేను అంటే లక్ష్మణులా ఉన్నాడు, వాడి కోసం ఆలోచించావా, నేను వాడి కోసం పోరాడుతుంటే కనీసం నా వైపైనా నిలబడ్డావా, అవన్నీ వదిలేసి ఇవాళ మాత్రం అడుగుతున్నావు, ఇప్పుడు నీకు మనసు లేదా, లేక మేము మనుషుల్లో కనిపించట్లేదా, నేను చెప్పానా ఇన్నాళ్ళు మీ అమ్మ కావ్య నీకు ఏ కష్టం రాకుండా చూసుకున్నారు కదా, ఇప్పుడు వాళ్ళు లేరు, అందుకే నీకు అన్ని కష్టాల్లో కనిపిస్తున్నాయి, మాకు చెప్పడం కాదు నువ్వు తెలుసుకో అని చెప్పి ధాన్యలక్ష్మి వెళ్ళిపోతుంది. దాంతో చూసావా ఆడది లేని ఇల్లు ఎలా అవుతుందో, ఇప్పటికైనా అపర్ణ కావ్యని ఇంటికి తీసుకొని రా అని చెప్పి వాళ్ళ నాన్నగారు చెప్తారు, సుభాష్ చెప్తాడు. అదేంటి ఈ ముసల్దాన్ని చూసి వదిన రాజు తీసుకొస్తాడు అనుకుంటే మా అన్నయ్య కావ్యని కూడా తీసుకురమ్మంటున్నాడు అని చెప్పి మనసులోనే అనుకుంటుంది రుద్రాణి. ఇంకా తర్వాత కావ్యకు రాజు ఫోన్ చేస్తాడు. ఆ ఫోన్ చూసి కావ్య అయితే ఆశ్చర్యపడుతుంది. అప్పుడే వెనకాల నుంచి వచ్చిన అపర్ణ ఏంటి ఏమైందని అడుగుతుంది.
మీ అబ్బాయి నాకు కాల్ చేస్తున్నాడు అత్తయ్య, ఎందుకు చేస్తున్నాడు ఏంటని ఆశ్చర్యంగా ఉంది అని చెప్పి ఫోన్ లౌడ్ స్పీకర్ ఆన్ చేసి పెడుతుంది కావ్య. తిన్నావా అని రాజు అడుగుతాడు. కావ్యని ఆశ్చర్యంగా అడుగుతుంది. అందరం తిన్నామని కావ్య చెప్తుంది. దాంతో రాజు కోపడతాడు. కోట్ల ఆస్తి ఉండి కూడా తినలేని పరిస్థితిలో ఉన్న పుట్టింటికి వెళ్తూ వెళ్ళావు, నువ్వు వెళ్తే వెళ్ళావు, అలా కాకుండా మా అమ్మని కూడా తీసుకెళ్ళావు, ఇంకా తాతయ్య నానమ్మని చూసుకునే వాళ్ళు లేకుండా పోయారు, అందరికీ టైంకి పెట్టి నీ వైపుకి తిప్పుకున్నావు బాగానే, పని మనిషి ఏమో పని చేయనని వెళ్ళిపోయింది, ఇక్కడ నానమ్మ ఏమో వంట చేసి చేయి కాల్చుకుందని రాజు అంటాడు. అయ్యయ్యో అమ్మమ్మకి ఎలా ఉందని కావ్య అడుగుతుంది. అంతలా నటించుకో, నీకు మాత్రం నీకేమాత్రం వాళ్ళ మీద ప్రేమ ఉంటే మా అమ్మని ఇంటికి పంపించాలి రాజు అంటాడు. అప్పుడే అపర్ణ ఫోన్ తీసుకొని ఏదో నీ భార్యపై హక్కున్న వాళ్ళు అరుస్తున్నావు, భార్యను ప్రేమగా బాధ్యతగా చూసుకునే వాళ్ళగా అరుస్తున్నావు, కావ్యనంటే నిన్ను నేను కొడతాను, అక్కడ అలా పరిస్థితి రావడానికి కారణం నువ్వు, నువ్వు నీ భార్యను ప్రేమగా చూసుకోకపోవడం వల్లే, అర్థం చేసుకోకపోవడం వల్లే నా అపర్ణ అంటుంది. ఇంకా మమ్మీ నానమ్మ చేయి కాల్చుకుంది, మన పంతాలు పట్టింపులు పెద్దవాళ్ళపైన చూపించాలని రాజు అంటాడు. అవునా, ఆ మాట నేను మీకు చెప్పాలి, నీకు పెద్దవాళ్ళపై ఏమాత్రం ప్రేమ ఉంటే నీ పంతం పక్కన పెట్టి నీ పెళ్ళాన్ని తీసుకొని వెళ్ళు, లేకుంటే ఇంకోసారి వాళ్ళ ఆకలి వీళ్ళ ఆకలి అంటూ ఫోన్ చేయకు అని ఫోన్ కట్ చేస్తుంది అపర్ణ. అప్పుడు మళ్ళీ ఫోన్ చేసి కోడలికి చెప్తుంది అనమాట, వాడి మాటలకు పడిపోకు అని అపర్ణ చెప్పి వెళ్ళిపోతుంది. అయ్యో అమ్మమ్మ తాతయ్య అంతలా ఇబ్బంది పడుతున్నారా అని కావ్య ఫీల్ అవుతుంది. ఇంక ఇది ఇలా ఉండగా మనకి అప్పు నేను అనామిక దగ్గరికి వెళ్దాం అనుకుంది కదా, ఇంకా అనామిక దగ్గరికి కళ్యాణ్ అప్పు తీసుకెళ్తుంది. అప్పుడు అనామిక చూసి మిమ్మల్ని ఎవరు పంపించారో సెక్యూరిటీ సెక్యూరిటీ అని అరుస్తుంది అనామిక. కంగారు పడుకు అనామకురాలా అని అప్పు అంటుంది. ఏ నా పేరు అనామిక అంటుంది. మీరిద్దరూ అనామకుల్లో బతుకుతున్నారు అది చాలదా అని అనామిక అంటుంది. నీకేవేవో కలలున్నట్లున్నాయి కానీ అవేం జరగవు, నీకు ఇప్పుడు ఒకటి చూపిస్తే కళ్ళు కుళ్ళుకుంటాయని 10,000 బ్లాంక్ చెక్ చూపిస్తుంది అప్పు. ఏంటి 10,000 అని చూపిస్తున్నావా, నీలా అడ్డదారులు సంపాదించిన డబ్బు కాదు, తనకు రైటర్గా అవకాశాలు వస్తున్నాయని నా మొగుడికి నచ్చిన పనే తన టాలెంట్కు నచ్చిన పనే చేస్తున్నాడు, సక్సెస్ వస్తుందని చెప్పి అప్పు అంటుంది. నీలాంటి కోటీశ్వర్లు చాలామంది ఉంటారు కానీ జనాల మనసు గెలుచుకోవడం అంత ఈజీ కాదు. 10 ఏళ్ళు కష్టపడితే కోటీశ్వర్లు కావచ్చు, నువ్వు 10 జన్మలు ఎత్తినా కవిలో ఒక్క పాట కూడా రాయలేవు అని ఇదివరకు మాటల అనామికపై రివెంజ్ తీసుకొని వెళ్ళిపోతారు అప్పు కళ్యాణ్. ఏంటిది వచ్చి వాగి వెళ్తుంది, ఇది కళా నిజమా, అసలు ఈ కళ్యాణ్ గడికి అంత సీన్ ఉందా అని అనామిక అనుకుంటుంది. ఇంకోవైపు ఇదిలా ఉండ కావ్య లంచ్ క్యారేజ్ సర్దుతూ ఉంటుంది. అక్కడ అప్పుడు వాళ్ళ అత్త వాళ్ళ అమ్మ వచ్చి అడుగుతారు, అక్కడ ఎవరు ఏంటిది లంచ్ క్యారేజ్ ఎవరికి అంటే ఇంటికి తీసుకెళ్ళడానికి అంటే, ఇప్పుడు నేను వచ్చి ఏం చేయడానికి నువ్వు ఇలాంటి పనులు చేయడానికి అని వాళ్ళ అత్తగారు తిడుతుంది. అక్కడ ఎవరు వంటానికి లేరు అమ్మమ్మ తాతయ్యకు, అక్కడ ఎవరున్నారు, ఎవరు తిన్నా నాకు అభ్యంతరం లేదు, ఇది మా ఆయన కోసం అంటే కాదు తాతయ్య గారి కోసం అని చెప్పి ఇంకా ఆయన వాళ్ళు కాకుండా ఇంకెవరు తిన్నా నాకు అభ్యంతరం లేదని కావ్య అంటుంది. నీకు బుద్ధి ఉందా, నేను ఎందుకు వచ్చినట్లు ఇలా చేస్తే వాడికి నీ అవసరం ఎలా తెలుస్తుందని అపర్ణ అంటుంది. మన అవసరం తెలియాలని అవకాశం చూసుకొని ఉంటే ఎలా, మీకున్న పెద్ద మనసు మీ అబ్బాయికి లేదు కదా అత్తయ్య, నా మీద ప్రేమే లేదు, మీరు ఇంత పెద్ద నిర్ణయం ఎందుకు తీసుకున్నారో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు, ఆయనేమో విడిపోవాలని అనుకుంటున్నారని కావ్య అంటుంది.
నువ్వు మధ్యలోనే వెళ్తే సమస్యలు తీరిపోతే అల్లుడు గారు ఎలా మారుతారమ్మా అని అమ్మ భార్య కనిపించకపోతేనే కదా తెలిసేదని కనకం అంటుంది. వాళ్ళ అవసరం కనపడి వెళ్తున్నాను, ఇందులో నా స్వార్థం లేదు, త్యాగం అస్సలు లేదు అని కావ్య అంటుంది. కావ్య మా అత్తగారు చాలా చూశారు, మా అత్తగారు గురించి నీకు ఇంకా తెలియదు, ఇలాంటివి ఆవిడ పట్టించుకోరు అంటే రాజు మార్పు కోసమే చూస్తున్నాను, ముందు ఇలాగే అవాంతరాలు వస్తాయి, తర్వాతే విజయం అపర్ణ విజయం వస్తుంది అంటే క్షీరసాగర్ మదనం మదించినప్పుడు అంటే పురాణం గురించి చెప్తారనమాట. అపర్ణ అంటుంది, నేను వెళ్ళేది అమ్మమ్మ తాతయ్య కోసమే, అంత సామ్రాజ్యం సృష్టించిన వాళ్ళ కోసమే అని చెప్పి కావ్య క్యారేజ్ పట్టుకుని దుగ్గిరాల ఇంటికి వెళ్తుంది కావ్య. దీన్ని ఎలా కన్నావే, మునులు సన్యాసులు ఆశ్రమంలోన మధ్యలో నేను వెర్రిదాన్న అంటే లేదు అత్తయ్య లేదు వదిన గారు అంటుంది. మధ్యలో నన్ను వెర్రిదాన్ని చేసిందా అని అపర్ణ అంటుంది. నిజమే వదిన అని అంటుంది కనుక. ఏంటి నేను పిచ్చిదాన్నైనా అని అపర్ణ అంటుంది. అయ్యో అది కాదు వదిన, తప్పు చేసే తల్లి కురి శిక్ష పడుతుందని తెలిసినా సరే సాక్ష్యం చెప్పేలాంటిదని కనకం అంటుంది. వెళ్ళని అక్కడ వాడు చేసే అవమానం తట్టుకోలేక ఇక్కడికి వచ్చి ఏడిస్తే అప్పుడు చెప్తానని అపర్ణ అంటుంది. ఇంకా కావ్య క్యారేజ్తో అప్పుడే రాజు కిందకి దిగి వస్తుంటే కావ్య లోపలికి వస్తుంది క్యారేజ్ తీసుకొని. చూసి రాజు షాక్ అవుతాడు. ఎవరు నువ్వు అని రాజు అడుగుతాడు. బెల్మాటో అనే ఆన్లైన్ ఫుడ్ డెలివరీ నుంచి ఫుడ్ డెలివరీ చేయడానికి వచ్చానని కావ్య అంటుంది. ఏంటి ఓవర్ యాక్షన్ రాదంటే ఎవరు నువ్వు అన్నది ఏం యాక్షన్, మీ యాక్షన్కి నా రియాక్షన్ అని కావ్య అంటుంది. ఫోన్లోనే దులిపేసరికి వచ్చావా అంటే లేదు బాధపడి వచ్చానని కావ్య అంటుంది. నీ భోజనం మాకు అక్కర్లేదని రాదంటే నీకోసం ఎవరు తెచ్చారు, మీరు అడిగినా నేను తాను అని కావ్య అంటుంది. ఈ క్యారేజ్ ఎవరి కోసం రాదంటే మేము వెళ్ళగొట్టాక ఇంటింటికి తిరిగి క్యారేజ్ వేస్తుందేమో అని చెప్పి వెనక నుండి రుద్రాణి సెటైర్లు వేస్తుంది అనమాట. ఆ జమానా అయిపోయింది, ఇది నేను మా అమ్మమ్మ తాతయ్యలకు తీసుకొచ్చానని కావ్య అంటుంది. దాంతో ఇందిరాదేవి సీతారామయ్య గారు సంతోషిస్తారు. అయినా కావ్యకి ఏం హక్కు ఉంది కావ్య క్యారేజ్ తీసుకురావడానికి అని రాదంటే కావ్య మా మనవరాలు, ఆ హక్కుతోనే తీసుకొచ్చిందని చెప్పి ఇందిరాదేవి అంటుంది. నాకు అక్కర్లేదని మీకెలా అక్కడికి వచ్చిందని చెప్పి నాకు అక్కర్లేనిది మీకెలా అక్కడికి వచ్చిందని రాదంటాడు. అసలు నువ్వెవర్రా కోన్ కిస్కా గున్నయ్యవి పోరా అని ఇందిరాదేవి అవమానిస్తుంది. తానమ్మా అని గట్టిగా అరుస్తాడు. దీన్ని రమ్మంటే ఇల్లంతా నాదే అనుకునే రకం అని రాజు అంటాడు. ఇది తన ఇల్లే, తన ఇల్లు కాదని ఏ అబ్రాస్ అన్నాడు ఏ సన్నాస్ అన్నాడు అని రాజును తెగ తిడుతుంది ఇందిరాదేవి. ఇది నీ ఇల్లు కావ్య, ఇలాంటి మేనేజర్లు ఆ పెంపుడు జంతువులు సారీ ఆ పెంపుడు కూతుర్లు ఏమన్నా పట్టించుకోకని ఇందిరాదేవి అంటుంది. ఎప్పటికీ కావ్య ఇంటి కోడలే మా మనవరాలే అని సీతారామయ్య గారు కూడా అంటారు. ఇంకా తర్వాత వంట మనిషిగా అవతారం ఎత్తించాలు మనకి కమింగ్ అప్లో అనమాట. ఇంక ఇక్కడితో సీరియల్ అయిపోతుంది. కమింగ్ అప్లో వంట మనిషిగా అవతారం ఎత్తించాలు, పని మనిషిగా తాతయ్య వాళ్ళ దగ్గర మార్కులు కొట్టేద్దామని చూస్తున్నావా, త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళను రాదంటే రోజు వస్తాను ప్రతిరోజు తీసుకొస్తానని కావ్య అంటుంది. ఇంకా తర్వాత డిన్నర్కి అమ్మమ్మ తాతయ్య డిన్నర్కి రెడీ చేసి పెట్టానని చెప్పేసి కావ్య వెళ్తుంటే మీ భోజనం ఇల్లంతా నచ్చిందని మెచ్చుకున్నారు కాబట్టి టిప్పుతో కలిపి ఇదిగో తీసుకొని డబ్బులు ఇచ్చి అవమానిస్తాడు రాజు. అది చూసి కావ్య షాక్ అవుతుంది. చూద్దాం రేపు కావ్య ఎలాంటి పని చేస్తుంది ఏంటి అనేది రాజుకి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తుందని నేను అనుకుంటున్నాను. మీరు కూడా అలా అనుకున్నట్లయితే ఈ వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thank you so much for watching.